ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసంతో దేనినైనా జయించవచ్చునని మానుకోట సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మహ్మద్ అన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న జర్నలిస్టుకు సాయం అందించిన తస్లీమా మహ్మద్ మానవత్వాన్ని చాటుకున్నారు. ములుగు జిల్లా ఇంచర్ల గ్రామానికి చెందిన వి సిక్స్ జర్నలిస్ట్ కుంచం రమేష్ అనారోగ్యంతో బాధపడుతున్న విషయం మీడియా మిత్రుల ద్వారా తెలుసుకుని ఆదివారం వెళ్లి అతన్ని పరామర్శించి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి తస్లీమా మహ్మద్ సహృదయాన్ని చాటుకున్నారు. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుందని, ఎలాంటి సమస్యనైనా ఆత్మవిశ్వాసంతో జయించి మనోధైర్యంతో ముందుకు సాగాలని తస్లీమా మహ్మద్ అన్నారు. అధైర్యపడొద్దు, అక్కగా అండగా ఉంటానని తస్లీమా మహ్మద్ అన్నారు. తస్లీమా మహ్మద్ వెంట మీడియా ప్రతినిధులు, Server Charitable Trust and Foundation సభ్యులు ఉన్నారు.
ఆ? అందరు ఒక రోజు ముందు ఒకరు వెనుక, అంతేనా?
ఉమ్.
ఇగో ఈ రోజు నీకోసం మేము అందరం వచ్చినాం, అవునా?
ఉమ్.
బంధం బంధుత్వం అనేది మనకు గొప్ప, అంతే. ఓకేనా?
ఉమ్.
ఉన్నన్ని రోజులు ఎంత కాలం గొప్ప ఉన్నామన్నది కాదు, ఎంత గొప్పగా ఉన్నదమన్నది ఉండాలి. ఆ? కానీ నువ్వు ధైర్యాన్ని మాత్రం అస్సలు చెడొద్దు, ఓకేనా? మంచిగా బయట తిరుగు, ఫోన్ చెయ్యి. ఆ? ఉం? ఇంకేదన్నా అవసరం ఉన్నా అక్క నాకు అవసరం ఉన్నది అక్క అని చెప్పు నాకు. కానీ ధైర్యం అస్సలు చెడొద్దు, ఓకేనా? టైంకి తిని నువ్వు నీళ్లు మాత్రం బాగా తాగు. ఇప్పుడు నలభై కేజీలకు వచ్చినావంటే నువ్వు ఇంకొక ఆ, ఆ,
ఆల్రెడీ నువ్వు దాన్ని జయించినట్టే, నీకు పెద్ద లెక్క కాదు. నీకు నీకు.
జాయింట్ ఉంటుంది కదా చుట్టూ జాయింట్ కాడ ఏమైందంటే ఒక రెండు కుట్లు చిన్నప్పుడు రెండు ఊడిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఊడిపోయి చిన్న ఇతుడు రాయిగో కూర్చుంటుంది అయిపోయింది. అది ఊడిపోయి అది వాళ్ళ నుంచి వెళ్ళి కొంచెం నీరు లెక్క బయటకు వచ్చి పేగులకు ఇన్ఫెక్షన్ అయింది.
ఉమ్.
ఇక అట్లా అయ్యి అది ఐదో తారీఖు నుండి స్టార్ట్ అయింది అక్క మాకు.
నీకు కడుపుల నొప్పి బాగా లేస్తుందా? ఉమ్, ఉమ్,
డిసెంబర్ ఐదు తారీఖు స్టార్ట్ అయింది. ఆరు ఏడు నాడు కౌంటింగ్ రోజు కూడా నేను అంత హుషారు, అంటే అందరు జనరల్గా ఉంటే ఎట్లుంటారో నేను అట్లే ఉన్నా.
ఉమ్.
ఏడో తారీఖు సాయంత్రం కౌంటింగ్ అయిపోయింది, అందరం వచ్చినాం. ఇంటికి వచ్చినాక అయిపోయినా కొంచెం నొప్పి లేచినట్టు అనిపించింది.
ఉమ్,
నొప్పి లేస్తే ఇక రమేష్ ఎంత అయిపోయిందో అది తోటి వేసుకున్నా. ఎనిమిది ఆరు ఇక నైట్ రెండు గంటలకు విపరీతమైన నొప్పి లేచింది. అంటే అప్పటికే ఇన్ఫెక్షన్ బాగా అయిపోయింది లోపల.
ఉమ్,
ఆ నీరు అయింది ఒక లీటర్ రెండు లీటర్ల వాటర్ లోపల అయిపోయినాయి ఇక కడుపు పేగులలో.
ఉమ్,
అవి బయటికి పోలేవు కాదు. ఇక అది మోషన్ ద్వారా వచ్చి డైరెక్ట్ మోషన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ రంధ్రం నుంచి మోషన్ రంధ్రం పడ్డది కాబట్టి అది మొత్తం బయటకు వచ్చి లోపల మొత్తం ఈ పెద్ద పేగులు చిన్న పేగులు కానీ మొత్తం ఇన్ఫెక్షన్ అయింది.
ఉమ్, ఉమ్.
ఇక తర్వాత ఇక అట్లనే సెల్లు ఉండే అది వీడియో లోపల పేగులు
ఆ.
అట్లా ఇక పేగులకు చిన్న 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 కురుపులు అయిపోయింది.
ఇప్పుడు మోషన్ ఫ్రీ ఉందా? మెడిసిన్ నువ్వు వాటర్ బాగా తాగు.
ఆడ గడ్డ లెక్క అయింది. అది ఒక రెండు మూడు రోజులకే గడ్డ అయ్యి అది అల్ల నుంచి లోపల నుంచి పోయి మోషన్ పేగు బంద్ చేసింది మొత్తం.
ఇంట్లో మంచిగా వచ్చింది.
ఇక మోషన్ వస్తలేదు. ఇక ఐదు తొమ్మిది ఏడు తారీఖు ఎనిమిది తారీఖు తొమ్మిది
ఆ.
ఈ సైడ్.
పది.